హాయ్ అండి అందరికీ. ఉదయం బాబావారి పూజ చేశాను. కాకపోతే కొంచెం పువ్వులు ఉన్నాయి నేను ముందు రోజు కోసాను కదా, ఇంకా అన్ని పింక్ కలర్ పువ్వులు అవన్నీ కోసినవి. వైట్ పువ్వులు అయితే మూడో నాలుగో వచ్చినాయి. ఇంకా అవే పెట్టి సిప్స్ పెట్టాను. ఏమీ లేదులేండి, ఇంకా తెప్పించాలండి కొబ్బరికాయలు కానీ ఏదైనా స్వీట్ తెప్పించాలి బాబావారి కోసం. స్వీటీకి అయితే ఇంక పూజ అయిపోయింది కదా అని ఇంక స్వీటీకి బొట్టు కూడా పెట్టేసాను. అది చూస్తుందన్నమాట అండి, ఆలోచిస్తుంది నేను ఇంకా బయటికి వెళ్దాం కదా అని, అంటే పని ఉందిలేండి. ఇంకా లక్ష్మీ దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ కొంచెం అదే అండి నెట్ షాప్కి వెళ్ళాలి. కొంచెం ఆధార్ కార్డు అది మాకు ఇక్కడ మార్పించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కొత్త ఇంటికి వచ్చిన కాడి నుంచి మేము మార్పించలేదు. ఇంకా అందుకోసం చాలాసార్లు చేసాం కానీ అక్కడ ఏమైంది అనుకుంటున్నా, రిజెక్ట్ అయిపోయిందండి. ఎన్నిసార్లు వెళ్ళాను కదా, చాలాసార్లు. ఇంక ఈసారి ఏదన్నా అదే అండి ఏదో రకంగా ట్రై చేస్తాను అన్నాడు అబ్బాయి. ఇంకా అందుకు తను అడిగి వచ్చారంటే అండి, ఇంకా తీసుకువెళ్దామని తీసుకువెళ్తానన్నారు. ఇంకా అందుకే రెడీ అవుతున్నాను మార్నింగ్, అంటే కొంచెం తొందరగా వెళ్ళామనుకోండి మార్నింగ్ చేపించేసుకుందాం కదా అనుకొని ఇంకా బయలుదేరాము. అందులో లక్ష్మీ దగ్గర కూడా కొంచెం బట్టలు ఉన్నాయిలేండి, తనకి ఇవ్వాలి కుట్టడానికి కూడాను. ఇంక ఈ పనులన్నీ అవుతాయి కదా అని ఇంకా వెళ్తున్నాం. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేస్తానులేండి, వండను. మధ్యాహ్నం అంటే ఇంకా అక్కడే లంచ్ కూడా చేసేస్తాము. తను అంది లంచ్ అది చేసేస్తాను, వంట అది చేసేస్తాను అంది. ఇంక సరే అని ఇంకా అక్కడే లంచ్ చేసేసి ఇంకా వచ్చేద్దాం కదా ఈవినింగ్ టైంలోనే. అక్కడ ఆధార్ కార్డు పని కూడా అవుతుంది, బట్టలు వచ్చే పని కూడా అవుతుంది కదా అని రెడీ అవుతున్నాను. ఇంక జడ వేస్తుంటే చూసారా వంకర టింకరగా వస్తుంది, హెయిర్ అంతా ఊడిపోయింది కదండి, చాలా ఇబ్బంది అవుతుంది జడ వేసుకోవాలంటే. అదేం తీరా వేసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, వేసుకొని వెనక్కి వేసుకుంటాం చూసారా అష్ట వంకరలు అంటే ఏంటో అప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఇంకా అందుకే జడ వేసుకోవాలన్న చిరాకు వస్తుంది ఒక్కోసారి, అలాగే వేసేస్తూ ఉంటాను, పర్వాలేదులే అన్నట్టుగా. అదిగో చూసారండి ఎంత జడ ఉండేదండి, హెయిర్ అది అటువంటిది మొత్తం ఊడిపోయాక చాలా బాధ అనిపిస్తుంది. క్లిప్ పెట్టకపోతే మాత్రం మరీ ఇదిగా అనిపిస్తుంది కూడా. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. మొన్న ఎలర్జీ వచ్చిన తర్వాత ఫేస్ చూసారా చాలా మారిపోయింది. అందులోని కొంచెం దద్దుర్లే వచ్చాయేమో, పౌడర్ ఒకటి రాయట్లేదులేండి, ఇంకా లిక్విడ్ వాళ్ళు ఇచ్చింది ఉంటుంది కదా ఆయింట్మెంట్లని అవి రాస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం పర్వాలేదులేండి, లేకపోతే మరీ దారుణంగా ఉంది మొన్న మధ్యన అయితే మాత్రం. ఇదిగోండి మొన్న హాస్పిటల్కి వెళ్ళాను కదా సాయి సుధా, ఇంకా అందులో ఇచ్చింది మాట లోషన్ టైప్ ఉంది, కానీ పర్వాలేదులేండి అదే రాస్తున్నాను కదా. ఇంకా కొంచెం ఇంత ముందు మీద కొంచెం బెటరే అనిపిస్తుంది. అందులో తిన కూడా ఇంజక్షన్ చేస్తున్నారు కాబట్టి అది ఇది కవర్ అయింది కూడా. ఇంకా ట్యాబ్లెట్స్ అవి అయిపోయినాయిలేండి, మళ్ళీ రమ్మన్నారు కానీ వెళ్ళలేదు. వెళ్ళాలి, 10 రోజుకి ఇచ్చారు, అదే 10 రోజులకే ఇచ్చారు అప్పుడు మందులు అయితే. 10 రోజులు అయిపోయింది కదా, మళ్ళీ వీలు చూసుకొని వెళ్ళాలి హాస్పిటల్కి. ఎందుకంటే ఇప్పుడు మానేయకూడదులేండి, ఇప్పుడు మానేసాము మళ్ళీ మామూలుగా ఎక్కువైపోతుంది కదా, తగ్గే టైంలో అసలు మానకూడదు. ఇప్పుడు కొంచెం మాదిరిగా బాగానే ఉంది కదా. మళ్ళీ ఇదే బయటకు వెళ్ళేటప్పుడు ఈసారి మాత్రం ఫస్ట్ టైం అండి, ఇప్పుడు ఇంట్లోనే రాస్తాను కానీ ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు మరీ పౌడర్ కూడా రాయకపోయి మరీ జిడ్డుగా ఉన్నట్టు ఉంటుంది కదా అని కొంచెం ఏదో రాస్తున్నాను. ఇంకా బొట్టు కూడా పెట్టేసుకొని.
బొట్టు కూడా పెట్టడం అయిపోయింది. అందులోనే అద్దంలో చూస్తే కానీ పెట్టుకోలేనండి, సరిగ్గా రాదు, అది సైడ్ అయిపోతూ ఉంటుంది. అందుకే నాకు ఆ విషయంలో మాత్రం కొంచెం టైం పడుతుందన్నమాట పెట్టుకొని చేసేసరికి. ఇంకా కుంకుమ కూడా పెట్టుకున్నాను, అదేంటి పెట్టేసుకుంటున్నాను కూడా కుంకుమ. ఇదైతే సింధూర్ మధ్య అండి, బాబావారి టెంపుల్ షిరిడి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. అక్కడ కొన్నాను రెండు అటువంటి బాక్సులతో 2 బాక్సులు తీసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వరకు వచ్చింది, చాలా అయింది. ఇంకా లక్ష్మి గారు వెళ్ళినప్పుడు కూడా తీసుకొచ్చి ఇస్తారు కదా ఎవరో ఒకరు. ఇంకా అవి బాబావారి దగ్గర మాత్రం ఎప్పుడు కంపల్సరీ ఉంటుంది, దుని కానీ ఈ సింధూరం కానీ. ఇంకా పెట్టేసుకొని ఇంకా రెడీ అవుతున్నా. అది రాసుకున్నాను కదండి, నాకు అందులో చాలా రోజుల తర్వాత బయటకు వెళ్ళేటప్పుడు రాస్తున్నా జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపించింది, కానీ పర్వాలేదులే అని ఇంకా లైట్గా లిప్స్టిక్ వేసుకుంటున్నా. అంత డార్క్ కూడా వేసుకోను, కొంచెం లైట్గా మాత్రమే వేస్తానండి, ఎక్కువగా డార్క్ వేసుకోవడం కూడా ఇష్టం ఉండదు. ఇంకా ఫస్ట్ అయితే వాచి పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసేసానులేండి, ఇంకా వద్దులే ఇక్కడే కదా అనుకొని, అందులో నాకు అలవాటు కదా పెట్టుకోవడం వెళ్ళేటప్పుడు. ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళిన చేసింది ఏముందిలే, ఇంకా అక్కడ కూర్చోవడం, మళ్ళీ నెట్ షాప్కి వెళ్ళడం కదా, అక్కడే కదా నెట్ షాప్ కూడా. ఇంకా మళ్ళీ తర్వాత తీసేసాను, తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ గాజులు వేసేసుకొని సింపుల్గా రెండేసి ఇంకా స్వీటీ నేను బయలుదేరుతాం. స్వీటీ కూడా వస్తానని ఏడుస్తుందండి ఆ రోజు ముందు నుంచి లక్ష్మి వాళ్ళ ఇంటికి. అంటే మేము మాట్లాడుకుంటాం కదా లక్ష్మి దగ్గరికి వెళ్ళాలని. ఇక్కడ హాస్పిటల్ అండి, అది 5 రూపాయల హాస్పిటల్ అంటారు, ఫస్ట్ ఎప్పుడో తీసుకుంటేవారంట. ఇంకా నేమ్ అయితే మాత్రం అలా ఉండిపోయింది. ఇంకా లక్ష్మి దగ్గరికి వచ్చాం స్వీటీని తీసుకొని, అది ఏడుస్తుంది కదా, మార్నింగ్ కూడా ఉదయం బయలుదేరేటప్పుడే ఇంకా రెడీ అయిపోయి ఉంది లక్ష్మి వాళ్ళ ఇంటికి అనగానే. ఇంకా అక్కడ చెట్టు పువ్వులు చూసారా, ఎల్లో కలరు సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. నాకు చూసి కూడా చూడాలనిపించింది. అదే నా దగ్గర ఉంటేనా అవన్నీ కోసేసి చక్క బాబా వారికి పెట్టేసి దాన్ని దండ వేసి రోజును, అంత ఇష్టమండి నాకు. ఇంకా కాకపోతే ఈ మొక్క ఒకటి తీసుకురావాలండి, బాగా వస్తాయి కదా పువ్వులు కూడాను. అక్కడ ఉండేదండి అపార్ట్మెంట్లో. అప్పుడు మాకు రోడ్లు వేసేటప్పుడు ఇంకా చెట్లు చాలా 2-3 చెట్లు కొట్టేశారన్నమాట. ఇంకా తర్వాత అప్పటి వరకు అయితే మాత్రం పువ్వులు చాలా పువ్వులు వచ్చాయి మాకు. ఇంకా ఇక్కడికి వచ్చాక వేసినా ఉన్న చెట్లకే పువ్వులు సరిగ్గా పూయట్లేదు, ఇంకా ఏం వస్తాయి. ఇంకా అందుకే పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు కదా అని కొనలేదు, కానీ కొంటానండి. చూసాక మాత్రం కొనాలనిపించింది. ఇదిగోండి స్వీటీ అయితే మాత్రం మళ్ళీ పైకి వెళ్తుంది లక్ష్మీ దగ్గరికి. ఇంకా అందులో లక్ష్మి అంటే చాలా ఇష్టం కదా, ప్రియ అంటే మరీ ఇష్టమైంది దానికి. అందులో చిన్నప్పటి నుంచి ఇంకా ఇద్దరు పట్టుకొని పడుకుండేవారండి, అంత ఇష్టంగా ఉండేవారు స్వీటీని లక్ష్మి అదండి ప్రియాను. ఇప్పుడు ఈ మధ్యన అయితే అది ఎదిగింది, ఇది ఎదిగింది, అదైతే కొంచెం భయపడుతుంది. అప్పుడు తెలిసేది కాదు, స్వీటీతో బాగా ఆడుకుండేది. ఇప్పుడు తెలిసింది కదా అది ఎక్కడ కరుస్తుందా అని భయంతోనే ఇంకా దాంతో ఆడడం మానేసింది. వస్తుంది, చూస్తుంది, మాట్లాడుతుంది, ఏదన్నా తింటున్నప్పుడు పెడుతుంది, కాకపోతే పట్టుకోవడం మాత్రం కొంచెం భయపడుతుంది. ఇంకా అది బయట అటు పక్కన ఉన్న వాళ్ళని చూసి అరుస్తుంది. అందుకే నేను ఆ క్యాప్ పెట్టేసాను అనమాట అండి. ఎందుకంటే గబుక్కుని ఎవరో ఒక లక్ష్మి దగ్గరికి వస్తారు కదా, మళ్ళీ ఎక్కడ పట్టుకుంటుంది అని భయంతో ఇంకా అయినా తీసిమ్మని ఏడుస్తుంది. అదిగోండి దానికి నచ్చలేదు, అది తీసిమ్మంటుంది అన్నమాట. ఇంకా పాలు వేసింది లక్ష్మి, అడుగుతుంది పాలు పెట్టన తాగుతావా అని.
అది మళ్ళీ నా వంక చూస్తుందన్నమాట. సర్లే తీసేసాను, ఈ లోపు పాలన్నా తాగుతుంది కదా అని. అది అంటే అస్సలు ఇష్టపడదండి, అది తీసి దాకా క్యాప్ ఊరుకోదన్నమాట. అది పెడతానంటే చాలా సైలెంట్గా కూర్చుంటుంది, లేకపోతేనా మళ్ళీ అరుస్తూ ఉంటుంది ఎవరన్నా వస్తే. ఇంకా అందుకోసమని పాలు తాగుతావా అని అడుగుతుంది కదా లక్ష్మి, నన్ను చూస్తుందన్నమాట వేయమని చెప్పమని. ఇంకా అది ఎందుకంటే వేడిగా ఉన్నాయట పాలు దానికి, అందుకే పక్కకి వెళ్ళి కూర్చుంది తాగమ్మానని. మళ్ళీ చూస్తే వేడిగా ఉన్నాయి. ఈలోపు లక్ష్మి అంటుంది అవి వేడిగా ఉన్నాయి అందుకే తాగట్లేదని. అది వేడిగా ఉంటే తాగదండి అసలు, తాగుతుంది గోరువెచ్చగా ఉంటే ఇష్టంగాను. ఈ లోపు నాకు కొంచెం కాఫీ పెట్టించింది లక్ష్మి, దానికి పాలు వేసి ఇంకోటి కాఫీ తాగుతున్నాను అనమాట. అంటే ముందు అది కలర్ లైట్ ఆఫ్ చేసిన మళ్ళీ అలా కనిపించింది కదా, ఇదిగోండి కాఫీ ఇలా ఉంది. అంటే కాఫీ ఇష్టం కదా, లక్ష్మికి కూడా కాఫీ ఇష్టం. ఇంకా స్వీటీ కూడా పాలు తాగుతుంది. నేను కాఫీ తాగుతుంటే అప్పుడు అది తాగుతుంది చూసారా, అంటే దానికి అప్పుడు పాలు చల్లారని అని అనుకున్నట్టుంది. నేను మళ్ళీ చూసానులేండి, పాలు వేడిగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి, గోరువెచ్చగా ఉన్నాయి. ఇంకా అది అప్పుడు తాగుతుందన్నమాట. ఇంకా లక్ష్మి అయితే మాత్రం ప్రియా వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా, వాళ్ళకి ఈరోజు క్యారేజ్ ఇవ్వలేదంటండి, అందుకనే ఇంక వంట చేస్తుంది, తొందరగా టైం అవుతుందని. ఇది మాత్రం చూస్తుంది, నన్ను చూస్తుంది, లక్ష్మిని చూస్తుంది ఏం చేస్తుందని. కాసేపు ప్రియాని ఎతికిందండి, రాగానే కనిపించలేదండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు కదా. ఇంకా తర్వాత వర్షం వస్తుంది, పాపం ప్రియా వాళ్ళని తీసుకొద్దాం అనుకుంది వంట చేసి. ఈలోపు వర్షం పడుతుంది బాగాను. సరే అని ఇంకా ఆడ చూసారా వర్షం పడితే ఎవరు తిరగరు, ఒక ఆవు మాత్రం ఉంది. కానీ చాలా ఎక్కువ పడ్డదండి వర్షము. ఆ పక్కన మా అపార్ట్మెంట్లో ఉన్న సీట్ కూడా పడిపోయింది ఆ వర్షానికి నాని. ఈ లోపు లక్ష్మి జాకెట్ కట్ చేస్తుంది కుట్టడం కోసం. అర్జెంట్లో తనకు వచ్చేవన్నీ అర్జెంటుగా ఉంటాయి కదా. ఇంకా నేను వీడియో తీస్తున్నాను చూస్తుందన్నమాట స్వీట్. ఈ లోపు లక్ష్మి బిర్యానీ చేస్తుంది, చికెన్ బిర్యానీ. ఇంకా చికెన్ కర్రీ చేయకుండా ఇంకా బిర్యానీ వేసేస్తుంది అన్నమాట. ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అయింది కదా, తనకు కూడా మళ్ళీ లేట్ అవుతుంది కదా, ఇంకా అందుకోసం మొత్తం చికెన్ వేసి ఇంకా అలా బిర్యానీ చేసేస్తుంది. మర్చిపోయానండి, 2 డేస్ నుండి అడగడం మర్చిపోతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారన్నమాట. అంటే కొంచెం అంత గుర్తుండదు కదా, నేను కూడా అర్థం చేసుకుంటాను. కాకపోతే కొంచెం మర్చిపోకుండా వీడియో చూసేటప్పుడు లైక్ కొట్టండి సగం అయిన తర్వాత అన్నా సరే. ఇంకా లక్ష్మి ఇలాగా చికెన్ అది వేసేసి బిర్యానీ చేస్తుంది కదా, ఇంకా తను పిల్లల్ని తీసుకురావడానికని వెళ్ళింది. ఈ లోపు నేను చూస్తున్నాను అనమాట బిర్యానీ, అదే అండి కొంచెం కలుపుదామని. తను ఎలా ఉందని చూశాను. ఇంకా సరే కొంచెం ఉంది కదా ఒకసారి కలిపి మూత పెట్టేద్దాము. లక్ష్మి వెళ్ళింది కదండి పిల్లల్ని తీసుకురావడానికి, ఇంకా వెంటనే వచ్చేస్తుంది. దగ్గరలో అండి, సాముత్ నగర్లోనే వాళ్ళకి స్కూల్, పిడుగులమ్మ గుడి దగ్గర అనుకుంటాండి స్కూల్. ఎంత ముందు అయితే సాముత్ నగర్ వెళ్ళేది.
అంటే అదే స్కూలు, అక్కడ ఇంకొక క్యాంపస్ ఉందన్నమాట అండి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ కూడా కట్టారంట క్యాంపస్ పిడిలం గుడిలో, అదే గుడి దగ్గర. ఇంకా అక్కడికి వెళ్తుంది, అక్కడికి వెళ్తుంది అన్నమాట. లేకపోతే లక్ష్మి ఇటు సైడ్ వెళ్ళాల్సి వచ్చేది. ఇంకా టీవీ చూస్తాను. నేను చెప్పాను కదండి బట్టలు ఉన్నాయి కొంచెం లక్ష్మి దగ్గర తీసుకొస్తున్నాను అని. ఇదిగోండి ఇది హాఫ్ శారీ అనమాట అండి. అప్పుడు వేసుకున్నాను కదా శారీకి ఫాల్ ఒకటి ఇమ్మన్నాను. నా మిషన్ సరిగ్గా పనిచేయట్లేదండి, అందుకోసమని ఇవన్నీ పట్టుకెళ్ళాను. కొంచెం కుట్లు ఊడిపోతే వేస్తాను, అందుకని పాపం తనకి ఇంకా టైం కుదరలేదు. మళ్ళీ ప్రియా వాళ్ళు వచ్చారు లంచ్కి, అదే భోజనం చేయడానికి తీసుకొచ్చింది కదా. ఎందుకంటే స్వీటీ మాత్రం ప్రియా దగ్గరికి వెళ్ళి అలాగా క్యాప్ పెట్టిన వల్ల ఇంకా భయం లేకుండా ఇద్దరు ఆడుతున్నారు అన్నమాట. ఆ చంటాడైతే వెళ్ళాడు, ప్రియా ఆడుతుంది. అలాగే పట్టుకొని ఆడుకుండేదండి. చాలా ఇష్టం ప్రియా అంటే స్వీటీకి. చిన్నప్పటి నుంచి ఆ ఇద్దరు కలిసి పడుకుండేవారండి అక్కడ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. అప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి చూపించలేదు. ఇంక ఈ మధ్యన కదండి ఇప్పుడు చాన్నాళ్ళ తర్వాత ఫస్ట్ టైం స్వీటీ దగ్గరికి వెళ్ళింది ప్రియా, అది కూడాను ఇంకా దాంతో ఆడుతూ ఉంది. మళ్ళీ పామ్మ అని అడుగుతుందన్నమాట. దానికి చాలా ఇష్టం అండి వెనకాల అలా కూర్చున్నప్పుడు పడుకున్నప్పుడు పాము అలా పామ్మ అంటది, లేకపోతే ఊరికి వదిలే చేయించుకొని లాగుతుంది అన్నమాట అండి. ఆ క్యాప్ ఉన్న వల్ల ఇంకా అది అడగటం లేదు. వీడైతే గేమ్ ఆడుతున్నాడు, దాంతో ఆడట్లేదంటే వద్దులే బాబు ఆడంటే ఎందుకో దానికి అరుస్తుంది అన్నమాట అండి. వాడిని చూస్తే వాళ్ళ అమ్మ దగ్గరికి కూడా వెళ్ళనివ్వదు స్వీటీ, పట్టుకొనివ్వదు. లక్ష్మి ప్రియా వెళ్తే ఊరుకుంటుంది, కానీ చంటాడు వెళ్తే మాత్రం ఇంకా అరుస్తూ ఉంటుంది. ప్రియా అయితే మాత్రం ఇంకా లంచ్ చేసేసి అది స్కూల్కి సైకిల్ వేసుకుని వెళ్ళిపోతుంది. ఇప్పుడు వీడిని తీసుకొని లక్ష్మి వెళ్తుంది అన్నమాట. ఇంకా వాడు గేమ్ చూస్తాను, ఇంకా రైస్ తింటున్నాడు అన్నం. మళ్ళీ అప్పుడు వీడు తిన్న తర్వాత మళ్ళీ ఒకసారి వాడిని తీసుకొని తేబెట్టేసి వచ్చేస్తుంది. స్వీటీకి పెట్టిందండి అన్నం, కలుపుతుంది అన్నమాట వేడిగా ఉందని. అదేమో అరుస్తుంది అన్నం పెట్టేమని. వాడు ఉన్నాడు కదా వాడు తినేస్తాడేమని అక్కడికి ఇది మాటలన్నీ అర్థమైపోతున్నాయి కాబట్టి స్వీటీకి కూడా పెట్టేస్తున్నాను, తినేస్తుంది వేడిగా ఉందని అంది. అంతే ఇంక మొదలెట్టిందండి ఇచ్చిమని. వాడు అండ దగ్గర ఉండొద్దంట. అది వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకే భయం చెప్తుంది చూసారా స్వీటీ. ఇంకా లక్ష్మి అన్నం పెట్టింది కదా తింటుంది. అది వేడిగా ఉందండి అయినా తింటుంది, కింద మీద వంపేసి ఇంకా అలా తింటుంది. దానికి ఎందుకు కొంచెం ఆగి తినచ్చు కదా. ఈలోపు వాడు మరి స్కూల్కి రెడీ అవుతున్నాడు. ఇంకా భోజనం అయిపోయింది కదా, ఇంకా రెడీ అవుతున్నాడు అండి. ఇంకా వాళ్ళ అమ్మ తీసుకెళ్ళి దేబెట్టేసి వస్తుంది. మళ్ళీ లక్ష్మి దేబెట్టి వచ్చిన తర్వాత మరి అప్పుడు ఇంకా తను వస్తే మేము అప్పుడు చేస్తామండి. కాకపోతే తను వచ్చేసరికి లేట్ అయిపోతుంది అనుకుంటా, ఎప్పుడు లేటే కదండి మాకు, ఎక్కడికి వచ్చినా అంతే, బయటికి వచ్చినప్పుడు కూడా అదే లేటు మాకు. ఇంకా అలవాటు అయిపోయింది పాపం. మాతో పాటు సమానంగా లక్ష్మి కూడా అలా ఉండిపోయింది. ఈలోపు అన్నం వేడిగా ఉంది కదా, కాసేపు ఆలోచించింది అన్నమాట అండి. చల్లారిన తర్వాత తినానంటే కింద పంపేస్తే కొడతానన్నానని చల్లారిన తర్వాత అప్పుడు తింటుంది స్పీడ్గాను. ఇంక ఇలా వీడు మాత్రం సాక్స్లు వేసుకుని మళ్ళీ అవి తిరిగేసేసుకున్నట్టున్నాడు. ఇంక మళ్ళీ అది తీసేసి ఇంక వాడికి మళ్ళీ వేస్తుంది.
ఈలోపు స్వీటీ అన్నం తింటుంది కదండి. లక్ష్మి పిల్లోడిని దేపెట్టేసి వచ్చి ఇదిగోండి బ్లౌజ్ కట్ చేస్తుంది. బ్లాక్ కలర్ నేను నెట్ బ్లౌజ్ ఒకటి తీసుకోవాలండి. ఏ శారీ మీద కన్నా గబుక్కుని బ్లాక్ వేసుకోవాలంటే లేదు. ఇంకా అందుకే బ్లౌజ్ ఒకటి నేను తీసుకుందాం అనుకుంటున్నాను. నెట్ టైప్ తీసుకుంటానండి. అదైతే ఇప్పుడు బాగుంటుంది కదా. ఇంకోటి ఉంది కానీ 2x2 అది నాకు ఇంకంత అందులో చేతులు కూడా బాగా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు కుట్టుకున్న బ్లౌజ్ అండి నేను కుట్టుకున్నదే. ఆ చేతులు చిన్నగా ఉన్నాయని నేను అది వేసుకోవడం మానేసాను. ఇంక వర్షం వస్తుంది కానీ చూసేసరికి పడిపోయింది మాట అండి సేడు. అదేంటని చూస్తున్నాను. ఈ లోపు ఇక్కడ కుక్క కనిపించేసరికి నేను ఇంకా వీడియో తీసాను. కుక్కలు కనపడితే వీడియో తీస్తారు కదా మొక్కలు కుక్కలను. ఇక మేము మాకు భోజనం కూడా పెట్టేసింది. మేము తినేసరికి 3 దాటింది లేండి. తను వచ్చేసరికి 3:15 ఎంత అయింది. ఇంకా తర్వాత మేము తినేసాం. ఇంకా తను ప్రియాను వాడు చంటోడు వచ్చేసారు స్కూల్ నుంచి. ఇంక ఈవినింగ్ అయిపోయింది కదండి, స్కూల్ అయిపోయింది. ఇంకా 4:30 ఆ టైంకి అనుకుంటండి వచ్చారు వీళ్ళు. మరి రాగానే ఇంకా సాక్స్లు అవన్నీ తీసేస్తున్నారు అన్నమాట. రెడీ వచ్చినవి అదే బట్టలే మార్చుకుంటున్నారు, మార్చుకోవడానికి రెడీ అవుతున్నారు. ఇంకా ప్రియ అయితే మాత్రం కూర్చొని బయట షూ తీస్తుంది, తీయలేదు అంటే అవి బాక్స్లో పెట్టేస్తుంది అనుకుంటే అండి. కొత్త షూ కదా, కొత్త అయినా మామూలు అయినా సరే పెట్టేస్తుంది. ఎందుకంటే ఎలకలు ఒకటి ఉన్నాయి కాబట్టి పాడు చేసేసినా ఏమాత్రం కొరికినా ఇంకా షూ మళ్ళీ కొత్త షూ కొనుక్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా మళ్ళీ అవన్నీ దాంట్లో పెట్టేస్తుంది వాళ్ళ తమ్ముడి విని తన విని. ఇంకా తుడిచేసి అదిగండి బాక్స్ చెప్పాను కదండి, ఇంకా సాక్స్లు అవి తీసేస్తుంది. ఇంకా తర్వాత బట్టలు కూడా డ్రెస్ కూడా మార్చేసుకుంటుంది లేండి, మళ్ళీ వర్క్ అది చేసుకుంటుంది కదా. వాడైతే మాత్రం ఇప్పుడు వెళ్ళిపోతావా అని అడుగుతున్నాడు. వాడు వెళ్ళిపోతాను రా అంటే వద్దు ఉండమని అంటున్నాడు. స్వీటీ నన్ను వదిలేయమని చెప్తున్నాడండి. ప్రియా కూడా అలాగే అడుగుతుంది, దాన్ని ఉంచేయండి లేకపోతే మీరన్నా ఉండిపోండి అని చెప్తుందన్నమాట. లేదా మళ్ళీ వస్తాం. అందులో నెట్ షాప్కి ఒకటి వెళ్ళాలి కదండి ఆధార్ కార్డు కోసం. మార్నింగ్ వెళ్దాం అనుకుంటే కాగితాలు అవి తీసుకురాలేదు. మళ్ళీ తను తీసుకొచ్చే వరకు ఆగి ఇంక ఇప్పుడైతే మాత్రం వెళ్తున్నాం. ఈ లోపు లక్ష్మి ఫోన్ యూట్యూబ్ ఛానల్ ఏదో చూస్తుంది. ఇంక వీళ్ళైతే మాత్రం సాక్స్లు ఈ షూ అన్నీ తీసి పాపం ప్రియా జాగ్రత్తగా వాళ్ళ తమ్ముడివి తనవి బాక్స్లో పెట్టి దివాన్ కాట్ కింద పెట్టేస్తుంది. ఈలాగా వీడు చూసారా వాటర్ తాగుతున్నాడు. ఇంక మేము ఏ సినిమా వస్తే ఇంకా అలా చూస్తా కూర్చున్నాం. ఇంక ఇప్పుడైతే మాత్రం మళ్ళీ వెళ్ళాలి నెట్ షాప్ దగ్గరికి రెడీ ఇంకా వెళ్ళొచ్చేస్తే అక్కడ పని అయిపోయింది అనుకోండి, ఇంక మళ్ళీ గొడవ ఉండదు. అదేమిటో కానీ 4 సార్లు వెళ్ళి చేపిస్తే 4 సార్లు కూడా రిజెక్ట్ అయిపోయిందండి ఆధార్ కార్డు. అందులో కొత్త ఇంటి దగ్గర మార్చాలనుకుంటున్నాం కదా, ఇంకా అదేమో అవ్వటం లేదు, చానాళ్ళు అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ వచ్చి స్వీటీతో ఆడుతుంది ప్రియ. కానీ నిజంగా వీళ్ళ ప్రేమ చూస్తే భలే ముద్దు వస్తుందండి, మనుషులకు కూడా ఉండదు. ఇది మాత్రం ప్రియ అలా పట్టుకొని చూస్తుంది, అది ఏడుస్తుంది స్వీటీ, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయండి దానికి. నిజంగా అలా చూస్తే నాకు లక్ష్మి కళ్ళంటి నీళ్ళు వచ్చినాయి. అంత ఎందుకు అంత ప్రేమ అండి ప్రియా అంటే. లేదు స్వీటీకి చాలా ఇష్టం, మామూలు ఇష్టం కాదండి. అసలు ఏ పిల్లల దగ్గరికి కూడా వెళ్ళదు ప్రియా దగ్గరికి తప్ప. అసలు ఏ పిల్లల్ని చూసినా ఒప్పుకోదు, దగ్గరికి రానివ్వదు, వెళ్ళదు కూడానండి. అటువంటిది ప్రియా ఒక్కదాని దగ్గరికే వెళ్తుంది. వాళ్ళ తమ్ముడు ఉన్నాడా, వాళ్ళ తమ్ముడిని కూడా రానివ్వదు, పెట్టనివ్వదు. అసలు వాడు పక్కకు వచ్చి కూర్చున్నా ఒప్పుకోదండి. అటువంటిది ప్రియాని చూస్తే అలా కళ్ళంట దానికి నీళ్ళు వచ్చేసి నిజం చాలా బాధ అనిపించింది. ఇంత ప్రేమ ఉంటుందా వాళ్ళ మీద, ప్రియా మీద అని అనిపించింది అన్నమాట. లక్ష్మి కూడా అలా కళ్ళంట కొంచెం నీళ్ళు పెట్టుకుంది అది ఏడ్చేసరికి. ఇంక ఈ లోపు మళ్ళీ ప్రియా ముద్దులాడింది కదా, లక్ష్మిని రమ్మని పిలిచింది. సరే లక్ష్మి దగ్గరికి వెళ్ళింది. ఒళ్ళో కూర్చుంటుందండి లక్ష్మి దగ్గరికి. లక్ష్మి గారు ఇలాగ పామి ఆవిడ చూస్తున్న లక్ష్మి గారిని అలాగే పామ్మ అనేది అంతే, ఇంకెవరి దగ్గరికి వెళ్ళదు లక్ష్మి గారు. లక్ష్మి ఇంకా ప్రియ అంతవరకేనండి అది. ఇంకా బయట ఎవరిని రానివ్వదు, వెళ్ళదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళదు కూడా. అంత కోపం అండి స్వీట్కి. ఇంక మేము నెట్ షాప్కి వచ్చాము, వీడు వచ్చాడు కూడా నెట్ షాప్కి. ఇంకా ఆధార్ కార్డుకి ఈ అబ్బాయి బాగా వెంటనే చేసేస్తాడు అందరు, కాకపోతే ఎందుకో రిజెక్ట్ అయిపోతుంది అన్నమాట అండి. ఇంకా నెట్ షాప్ దగ్గరికి వచ్చి ఇంకా ఇలా ఆధార్ కార్డు అది ఇచ్చి ఇంకా అన్నీ చెప్తున్నారన్నమాట. తను కూడా పక్కన ఉన్నారు. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చాము. వచ్చి వాడిని చంటాన్ని దింపేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం కదా స్వీటీని తీసుకుని. ఇంకా వీళ్ళు స్కూల్ నుంచి వచ్చారు కదా, ఇంకా ఎదుర్కొంటా ఉన్న అమ్మ మాట అండి ఆవిడ. ఇంకా అపార్ట్మెంట్లో ఉంటారు కదా, కూర్చొని మాట్లాడుతున్నారు అన్నమాట, బాగా మాట్లాడతారు. ఇంకా ఇలా వచ్చేసి ఇదిగోండి వీడేమో ఇంక స్వీటీని వదిలేమని అడుగుతున్నాడు అనమాట. వద్దులే, అది చూసారా మేము బయటికి వెళ్ళినా సరే ఏడవలేదంటే అండి, అరవను కూడా అరవలేదంట. అలా కూర్చుంది. లక్ష్మి అంటే చాలా ఇష్టం కదా దానికి, ప్రియా వాళ్ళ దగ్గరికి. ఇంకా ఇంటికి రావా మేము వెళ్ళిపోతున్నామంటే అప్పుడు లేచింది. ఇంకా అప్పుడు లేచింది కదా, ఇంకా తీసుకొని ఇంకా వచ్చేసాం కిందకి. ఇంకా స్కూటీ ఎక్కింది అన్నమాట అండి. దానికి చాలా ఇష్టం స్కూటీ అంటే, అది కొన్నదే దానికోసం కొన్నాము స్కూటీ, దానిదేనండి స్కూటీ. ఆ మాట ఒప్పుకున్నాం. ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి వర్షం పడుతుంటే ఎలాగ ఆటలాడుతున్నారో. ఇంకిద్దరికి ఒకరికొకరు ఎవరి ఇంట్లో అయినా అంతే కదండి, ఇద్దరు ఉన్నారంటే కంపల్సరీ ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు అలాగా. అదే ఒకరైతే ఇంకేదో ఇదిగా సైలెంట్గా ఉంటారు, కానీ ఇంకిద్దరు ఉన్నారంటే అక్క తమ్ముడు కానీ అన్నదమ్ములు కానీ ఇంకా ఇలాగ కొట్టుకుంటా ఆడుకుంటూ ఉంటారు. ఇది ప్రియా సైకిల్ అండి, అది స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకుని వెళ్తుంది. ఇంక వీడైతే ఆడుతున్నాడు. ఇది ఏదో అంటుంది వాడు అంటున్నాడు అన్నమాట అండి. అందుకే ఆవిడ కరుసుకుని ఎలా కొడుతున్నాడు చూసారా దాన్ని ప్రియాని. మేము బయలుదేరిపోయాం అపార్ట్మెంట్లు అన్నమాట అండి. ఇలా లైన్గా వెళ్తున్నమాట స్వీటీని తీసుకొని. అక్కడ కుక్కలు ఏమన్నా వెంట పడతాయేమని కర్ర కూడా తీసుకెళ్ళామండి, ఎందుకంటే గబుక్కుని మీదకి వచ్చాయనుకోండి స్వీటీని, కానీ స్వీటీని చూస్తేనే ఆ కుక్కలు భయపడతాయి, అవే పారిపోతాయండి. కాకపోతే భయం లేదు. ఇంక ఇంటికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇదిగోండి స్వీటీ ఇలా పరుపు మీద కూర్చుంది. దానికి పరుపు అంటే ఇష్టం కదా. మళ్ళీ పైకి వచ్చి లోపు వాటర్ అదండి కుళాయి వచ్చింది. సరే అని మొక్కలకి వాటర్, వర్షం పడ్డది కదా, వాటర్ వేసే పని కూడా లేదు. ఇంకా అందుకే ఇలా కొంచెం వీడియో తీసేసి ఇంక మళ్ళీ కిందకు వచ్చాను. అది చూసారా, నేను నన్ను చూసి వచ్చేంత వరకు బయటకు చూస్తుంది రాలేదని, వచ్చిన తర్వాత పరుపు ఎక్కింది. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడే ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇలా పెట్టేసి వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత పని ఏమి ఉండకూడదు కదా, వచ్చాక ఇంకా పెద్ద పని ఏమి ఉంటుందిలేండి, ఇంకా అన్నీ శుభ్రం చేసేసాను కాబట్టి పని కూడా ఏమీ లేదు.
స్వీటీ అయితే మాత్రం పడుకుంది. బయట మాత్రం కడిగెళ్ళండి గదిలో అవన్నీ ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళీ బయట కడిగి ఇలా ముగ్గు పెట్టాను. morning evening రెండు పూట్ల కడిగి పెడదాం. కొంచెం అందులో వర్షం వచ్చింది కదండి, బయట పెడదాం అనుకున్నాను కానీ ఇంకా వర్షం పడుతుంది కదా మళ్ళీ పోతుంది. ఆల్రెడీ మార్నింగ్ పెట్టిందే పోయిందండి. అందుకనే ఇంక మళ్ళీ ఇంకా బయట అయితే రోడ్డు మీద పెట్టలేదు కానీ ఇలాగా వరండాలో పెట్టేసాను. ఇంకా లైట్గా చూసారు గాలి వేస్తుంది, లైట్గా చినుకులు పడుతున్నాయిలేండి. ఇంకా చాలా టైం అయింది కదా, ఇంక నేను కూడాను లైట్ ఆన్ చేసి ఆ లైట్ వేద్దాం కదా, అన్నీ క్లీన్ అయిపోయినాయి కదండి, ఇంకా లైట్ వేసాను. ఈ తులసమ్మకి బొట్లు పెట్టాలండి. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తాను పూజ చేయటం కూడాను. ఈ లోపు ముగ్గులే పెట్టేసి గుమ్మానికి కూడా అదే అండి కలర్స్ వేయాలి. వేసిన తర్వాత తులసమ్మకు కూడా బొట్లు పెట్టేస్తే ఇంకా తర్వాత పూజ స్టార్ట్ చేయాలి. ఈ లోపు అంబలి అదండి జావ ఉంది, రాగి జావ. ఇంకా సర్లే ఒక గ్లాసుడు వేసుకొని తాగుతున్నాను. తాగేసిన తర్వాత ఇంకోటి మొత్తం ఇలా క్లీన్ చేసి పెట్టాను కదా. స్వీట్ అయితే చూడండి ఫస్ట్ కనిపించలేదు కదా కడిగి ఆరిన తర్వాత. ఇప్పుడు చూసారా కడిగిన ఆరిన తర్వాత బాగా కనిపిస్తుందండి. అదే రోడ్డు మీద అయితే కనిపిస్తుంది, ఇక్కడ టైల్స్ కదా, ఇంకా టైల్స్ మీద తడి మీద కనిపించదు, ఆరితేనే దానికి కనిపిస్తుంది అండి. నేను మామూలు కలర్స్ వేస్తే బాగానే ఉంటుంది కానీ కాకపోతే మళ్ళీ ఇల్లంతా కలర్స్ అయిపోతుంది. అందుకే కలర్స్ వేయడం మానేసాను. ఉన్నా సరే స్వీట్ అయితే చక్కగా నిద్రపోతుందండి. ఈ లోపు నేను సరే ఇంకా బాబావారి పుస్తకం సాయి కూడా రాద్దాం కదా అని అందులోని బాబావారి పుస్తకం ఇంకా ఎక్కువ పేజీలు లేవులేండి, అయిపోతున్నాయి. ఇంకా అవి కూడా రాసిస్తాను అనుకోండి, కొంచెం ఒక 2 రోజులు పడుతుందేమో, 3 రోజులు అంటే ఒక్కొక్క రోజు 3 పేజీలు 2 పేజీలు అవుతాయి. కాకపోతే ఒక్కొక్క రోజు ఒక పేజీ అవుతుంది. కొంచెం పని ఎక్కువ ఉన్నప్పుడు కుదరలేదనుకుంటే ఒక పేజీ అన్న రాసి పక్కన పెడతాను. అందుకే చెప్తున్నానండి, అవుతాయి 2-3 రోజుల్లో పూర్తి అయిపోతాయి ఇంకా. అయిపోయిన తర్వాత అప్పుడు బాబా దగ్గర పట్టుకెళ్ళి అప్ చెప్పాలి. బుక్ కూడా రేపూరు అప్ చెప్తానండి, ఎప్పుడు రేపూర్లోనే ఇస్తాను. ఈసారి రేపూర్ టెంపుల్లో కూడా ఇచ్చేద్దాం అనుకుంటున్నాను పూర్తయిన తర్వాత. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడాను. ఈ రోజైతే చాలా లేట్ అయిందిలేండి, ఇంకా ఎప్పటికప్పుడు వీడియో పెడుతున్నాను కాబట్టి వాయిస్ చెప్పి చెప్పి చేసేసరికి ఇంకా లేట్ అయిపోయింది. అలా నైట్ వచ్చిన తర్వాత ఇంక చెప్పడానికి అవ్వలేదండి నాకు. చెప్దాం అనుకున్నాను కానీ ఇంకా సరే మార్నింగ్ చెప్దాం కదా అని అలా ఉంచేసాను. ఇంకా ఇప్పుడు చెప్పి ఇప్పుడు పెడుతున్నాను కూడా వీడియో. ఇంకా 2 పేజీలు రాశానండి ఆఖరికి అలా కూర్చొని. ఇంక మూడో పేజీ రాద్దాం అనుకున్నాను కానీ ఇంకా కాసేపు రాస్తానండి, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ.